మీ Lakshminarayana Ganamrutam.
AP Suresh Tracks.
ఉమ్మ కావాలి ఉంగ ఉంగ ఊపు రావాలి ఉందా ఉందా అడగలేని ఆకలి పుట్టి అలమటించిపోతున్నా, కలవలేని కౌగిలి పట్టి కలవరించి వస్తున్నా. ఏమ్మా దమ్మా నీలో చిమ్మనాదేనా?
ఉమ్మ కావాలా ఉంగ ఉంగ దమ్ము నీకుందా ఇందా ఇందా అనుభవాల ఉప్పెనలోనే అందమంటుకుంటున్నా, అడ్డుగోడ దూకుడుతోనే ఒడ్డు చేరుకుంటున్నా. ఏమ్మా దమ్మా గుమ్మ బొమ్మ నాదేనమ్మా.
ఉమ్మ కావాలి ఉంగ ఉంగ
దమ్ము నీకుందా ఇందా ఇందా.
వెచ్చనైన పక్క రెచ్చుకుంది రెక్క, రెచ్చగొట్టినాక రేపు లేదిక.
ఆకులోన వక్క పెట్టుకుంటే తిక్క, అంటుకుంటే లక్క ఎర్ర కాటుక.
అదేదో చేసి చూపనా ఎలాగో అలాగా.
సరేలే దారి చూపవా అలాగే బలిగా, పెర పెర పెదవుల కోసం పాపం అంతో ఎంతో ఎంతో కొంత.
ఉంగ
ఆహా ఆహా దమ్ము నీకుందా ఇందా ఇంకా.
మాయగుంది గోల సోయగాల సోద, అందమైన అందాపుడే కదా.
ఒక్క పూట మీద ఊపిరాడలేదా? చెప్పలేని బాధ తప్పదే కదా.
మరింకా దోచి చూడనా మజాల ఖజానా.
అందింకా దాచలేనులే ఫలానా ఫలానా.
ఇరువురు దరువుల తాళం మీద పులిరాగం తీయాలమ్మా.
ఉమ్మ కావాలి ఉంగ ఉంగ.
దమ్ము నీకుందా ఇందా ఇందా.
అడగలేని ఆకలి పుట్టి అలమటించిపోతున్నా.
అనుభవాల ఉప్పెనలోనే అందమంటుకుంటున్నా. దామ్మా.
ఉంగ.
ఉమ్మ, దమ్ము నీకుందా ఇందా ఇందా. Thank you.
తిట్టుకోవద్దు, పాడండి.
AP Suresh Track.